అది అట్లా అంటే దాన్ని వాకింగ్ ట్రాక్ని వాకింగ్ ట్రాక్గానే ఉంచ ఉంచుకోవాలి. అది కాంపెన్సేషన్ అదే నాకు అర్థం కాలేదు. అప్పుడు ఇస్తామని చెప్పినారు, మాకు అది ఫుల్ఫిల్ కాలేదని వాళ్ళు అంటున్నారు. సో కాకపోతే కొంచెం కుడేయడంగానైనా చేయాలని వాళ్ళు, మన ప్రభుత్వం ఉండింది, వాళ్ళ ప్రభుత్వం, ప్రజలు ఎప్పుడూ కూడా నమ్ముతారు ప్రభుత్వాన్ని. ఒకరు మిస్ అయిన వాళ్ళకి ఎవరికైనా ఉంటే ఇవ్వగలగాలి. అది కానీ ప్రజల ప్రభుత్వం అంటే అట్లే ఉండదన్న. చెప్పుంటారు, ఇస్తామని అంటారు, కానీ ఎక్కడో అది ఆ ఫైల్ కొంచెం లేట్ అయి ఉంటుంది. లేదు అది అట్లా ఇప్పుడు ఒకటి ఎర ఒక మంచి వర్క్ చేస్తా ఉన్నాం, ఒకటి ఎర కొంచెం ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళందరికీ కూడా ఈరోజు కాకుండా రేపటికైనా కూడా దాన్ని ఫుల్ఫిల్ చేయాలి. ఆ ఒకటిద్దరి కోసం టోటల్ ప్రాజెక్ట్ ఆపేయలేరు కదనా. సో డెఫినెట్గా వాళ్ళకి మంచి జరగడానికి ఇప్పుడు కూడా ప్రయత్నిద్దామన్న, దాంట్లో ఏం డౌట్ ఏం లేదు. డెఫినెట్గా నేను ఫస్ట్ వెళ్ళింది కమిషనర్ దగ్గరికి కానీ కలెక్టర్ గారికి లెటర్ పెట్టింది వాళ్ళకి న్యాయం చేయండి అనే చెప్పింది కూడా. వాళ్ళకి ముందు ఆ యాభై సుమారుగా వంద మంది ఉన్నారు, ఆ వంద మందికి న్యాయం చేయండి అని చెప్పి నేను కలెక్టర్ గారిని కూడా కలిసినాను. డెఫినెట్గా నన్ను ఇస్తే వాళ్ళకే ఇవ్వాలా. అది ఆడ ఒక యాభై నుంచి ఒక వంద లోపల పెట్టొచ్చాము, అక్కడక్కడ పెడితే, ఒకే దగ్గర కాకుండా పెడితే, అటువంటి పెట్టినప్పుడు అక్కడుండే వాళ్ళకే ఇవ్వాలా అన్నది మనం మనం తప్పకుండా మాట్లాడాలా. అవసరం ఉంది, వాళ్ళ త్యాగం లేకుంటే ఈరోజు అది రాదన్నది అందరి అభిప్రాయం కూడా.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా విఎక్స్ టూ గో మరియు విడా విఎక్స్ టూ ప్లస్ జూలై పద్నాలుగవ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై పద్నాలుగవ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ పదివేల రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్, ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.